జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే పండుమిర్చి చింతకాయ పచ్చడి అండి. కార్తీక మాసం మొదలైన దగ్గర నుంచి కూడా చింతకాయలు వస్తాయండి. కానీ కొంచెం తయారైన కాయలే మనం తీసుకోవాలండి పచ్చడి కోసం. లేతకాయలు అయితే దానిలో గుజ్జు తక్కువగా ఉంటుందండి. అందుకని చెప్పి కొంచెం ముద్రకాయలే తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఇలా తయారైన కాయలే తీసుకోవాలండి. అలాగే పండుమిర్చి కూడా తీసుకున్నామండి. ఒక కేజీ చింతకాయలకి ఒక కేజీ పండుమిర్చి పడుతుందండి. ఇప్పుడు నేను అర కేజీ పండుమిర్చి అలాగే అర కేజీ చింతకాయలు తీసుకున్నానండి. కడిగి ఆరబెట్టుకున్న చింతకాయలన్నిటికీ ఇలా పెంకు తీసేసుకోవాలండి. చేత్తో రాకపోతే చాకుతో తీసుకోవచ్చండి. ఈ పెంకు తీసేటప్పుడు లోపలికంటే తీసేస్తే గుజ్జంతా పోద్దండి. పెంకు మాత్రమే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత దీనిలో యాభై గ్రాములు కళ్ళుప్పేసి కచ్చాబిచ్చగా దంచుకోవాలండి. మిక్సీలో మాత్రం వేయకూడదండి. మిక్సీలో వేయడం వల్ల దీనిలో ఉన్న గింజంతా మెత్తగా నలిగిపోయి చేదొచ్చేస్తుందండి. ఇలా చింతకాయలు కచ్చాబిచ్చాగా దంచుకున్న తర్వాత పండుమిర్చి తొడుములు తీసేసి అవి కూడా శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకున్న తర్వాత వాటిలో కూడా ఒక యాభై గ్రాములు ఉప్పేసి దంచాలండి. అర కేజీ చింతకాయలకి అలాగే అర కేజీ పండుమిర్చికి కలిపి మొత్తం వంద గ్రాములు ఉప్పు అయితే పట్టిందండి. చింతకాయల మీద ఉన్న పెంకంతా తీసిన తర్వాతే తూకం వేసుకోవాలండి. అప్పుడు అర కేజీ వస్తే దానికి యాభై గ్రాములు ఉప్పు అయితే పడుతుందండి. చింతకాయలు పండుమిర్చి కూడా వేరువేరుగా దంచుకుని వేరువేరు డబ్బాల్లో పెట్టుకోవాలండి. ఇలా మూడు రోజులు ఊరనివ్వాలండి. అయితే ప్రతిరోజు ఒకసారి ఇలా స్పూన్తో కదిపేసి మూత పెట్టేస్తూ ఉండాలండి. ఇలా చింతకాయ తొక్కు మూడు రోజులు ఊరడం వల్ల బాగా ఊరి దీనిలో ఉన్న ఇక్కలు మనం చేత్తో పిండగానే బయటకు వచ్చేస్తాయండి. ఇప్పుడు మూడు రోజుల తర్వాత అండి చూస్తున్నారా ఇలా కదుపుతున్నాను. ఇలా కదిపిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని దానిలో ఉన్న ఇక్కలన్నీ ఏరేసుకోవాలండి. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా గింజలన్నీ ఇలా సెపరేట్ చేసేసుకోవాలండి. దీనికి కావాల్సిన మసాలా తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించి దాని మీద ఒక మూకుడు పెట్టి ఒక స్పూన్ మెంతులు అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం దోరగా వేపించుకోవాలండి. మెంతులు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలండి. ఆవాలు తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్ని వేస్తున్నానండి. ఇవి కూడా వేసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మెంతులు జీలకర్ర ఆవాలు కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పిండిలా చేసుకోవాలండి. ఈ పొడిని పక్కకు తీసుకుని మనం ముందుగా తయారు చేసుకున్న చింతకాయ తొక్కు అలాగే పండుమిర్చి తొక్కు రెండు కూడా మిక్సీ పట్టుకోవాలండి. మరీ పేస్ట్ లాగా అవసరం లేదండి. ఇప్పుడు మనం మసాలా కలిపేసుకుందామండి. మనం ముందుగా తయారు చేసుకున్న మసాలాలో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. దాంతోపాటు మనం మిక్సీ పట్టుకున్న పండుమిర్చి అలాగే చింతతొక్కు రెండు కూడా వేసి కలిపేయాలండి.
ఇలా అన్నీ కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని దీనికి తాలింపు పెట్టుకుందామండి. తాలింపుకు కావాల్సిన సరుకులండి: కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు తాలింపుకి తీసుకోవాలండి. స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టి దానిలో నువ్వుల నూనె కానీ లేదా వేరుశనగ నూనె కానీ వేసుకుని తాలింపు పెట్టుకోవాలండి. ముందుగా వెల్లుల్లిపాయ రెబ్బలు వేగిన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్ని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేపించుకోవాలండి. తాలింపు అంతా వేగిన తర్వాత ఒక స్పూన్ ఇంగు కూడా వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటే సువాసన చాలా బాగుంటుందండి. ఇలా తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న చింతతొక్కుని తీసుకొచ్చి దీనిలో కలిపేసుకోవాలండి. చింతతొక్కు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే పచ్చడి ములిగే వరకు ఆయిల్ వేసుకుని ఉంచుకోవాలండి. అంతేనండి, చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి.